Hello foodies, welcome to Vinoda's world. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? మా ఇంట్లోనైతే ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అలిసందల curry అండి. దీంట్లోకి కాంబినేషన్గా చపాతీ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకనే కాదు, రైస్లోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్ అయితే మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. అలా అయితేనే నేను కర్రీ ఎలా చేశానో మీకైతే తెలుస్తుంది. అందరూ చేసే విధంగానే, కాకపోతే నేను మా ఇంట్లో ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఈ కర్రీ ప్లేట్లో ఉందనుకోండి, మా ఇంట్లో అస్సలు ఈరోజు ఏం కర్రీ, ఈ కూరనా ఆ కూరనా అనే డైలాగ్సే వినిపించవన్నమాట. ఈ కర్రీ చపాతీ రైస్ పెట్టాను అనుకోండి, కామ్గా తినేస్తారు. దానికోసం అయితే నేను లాంగ్ బీన్స్ అంటే అలసందకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే శుభ్రంగా కడిగైతే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపుగా బాండీ అయితే పెట్టేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసేసి, ఆయిల్ హీట్ అయ్యేలోపు ఆనియను, మిర్చి అవైతే కట్ చేసుకున్నానండి. ఈ లోపుగా వన్ స్పూన్ దాకా ఆవాలు, వన్ స్పూన్ దాకా జీరా, అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్, మిర్చి అయితే వేసుకున్నానండి. మొత్తం చిల్లీ పౌడర్ కూడా వేసుకోకుండా మొత్తం మిర్చితోను కూడా చేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో కొంచెం కారం వేయాలి కాబట్టి నేను చిల్లీస్ మొత్తం వేయట్లేదు. ఆ పైన వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మీకు నచ్చకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్కిప్ చే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడైతే వన్ స్పూన్ దాకా పసుపు కూడా వేసానండి. అవి మొత్తం గోలిన తర్వాత ఇప్పుడైతే మన అలసందకాయలు ఉన్నాయి కదా, వాటర్లో నుంచి అయితే తీసైతే నేనైతే ఈ వేగిపోయిన దాంట్లో అయితే వేస్తున్నానండి. అలసందకాయలు అయితే ఆయిల్లో వేసేసి ఒక్కసారి అయితే నెమ్మదిగా కదిపేసేయండి. ఈ అలసందకాయలను అయితే కొంతమంది అయితే ఉడకబెట్టి కూడా కర్రీ చేస్తారండి. కాకపోతే నాకైతే అలా నచ్చదు కాబట్టి నేను కంపల్సరీగా ఎప్పుడైనా ఇలా పచ్చి అలసందకాయలతోనే కర్రీ అయితే చేస్తానండి. ఈ లోపుగా మనకైతే కర్రీ అది వేగేలోపు టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ ఒకసారి బౌల్ అయితే ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకైతే ఆల్మోస్ట్ వేగిపోయినట్టే అయిపోయింది కదా. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. చూడండి, మనకైతే పచ్చివాసన అంతా పోయిన స్మెల్ అయితే వస్తుంది, కొంచెం మంచి స్మెల్ వస్తుందండి అలా పచ్చివాసన పోయిన తర్వాత. ఇప్పుడైతే దానిపైన టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, మనం చిన్న చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు మీకు ఎన్ని కావాల్సితే అన్ని వేసుకోండి. మరీ ఎక్కువగా ఉంటే పుల్లగా ఉంటుందండి. టమాటాలు అయితే వేసేసి వాటిపైన కొంచెం సాల్ట్ అయితే వేసేయండి. ఇలా వేసి పైన బౌల్ పెట్టేసామనుకోండి, టమాటా తొందరగా మగ్గిపోతుందన్నమాట. కర్రీలో అయితే నేనైతే వాటర్ అయితే వేయట్లేదు చూడండి, మనకు టమాటాలో వచ్చిన నీరే సరిపోతుంది మన కర్రీకి అయితే. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత నేనైతే వన్ స్పూన్ దాకా అయితే కారం వేస్తున్నానండి. నాలుగైదు మిర్చి కూడా వేసాను కదా, మీరు చూసుకుని అయితే వేసుకోండి. నేను చెప్పాను కదండి స్టార్టింగ్లోనే, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకున్నా కూడా కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో తినరు కాబట్టి నేను కంపల్సరీగా కారపొడే వాడతాను. కారం కూడా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకైతే కారం కూడా ఉడికిపోయింది కదా. మన కర్రీతో పాటు కారం ఉడికిపోయింది, టమాటాలు కూడా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మనకైతే ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇలా పైకి వస్తుంది అంటే మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇంకేముందండి, పైనుంచి అయితే కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకొని వేడివేడిగా రైస్లోకి అండ్ రోటీలోకి తింటే చాలా బాగుంటుంది. అన్నట్టు ఇదైతే మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ. మరి మీ ఇంట్లో అలా ఫేవరెట్ కర్రీ ఏదైనా ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. వెజ్లో కంపల్సరీగా మా ఇంట్లోనైతే ఇది ఉండాల్సిందండి వీక్లీ వన్స్ అయితే. పైగా వీటిల్లో పీచు పదార్థం లాంటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి, విటమిన్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి కాబట్టి ఇది ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా కూడా ఈ బీన్స్ కర్రీ అండ్ అలసింతకాయ టమాటా కర్రీ ఇలా చేసుకొని తిన్నారనుకోండి చాలా అంటే బాగు చాలా బాగుంటుంది. అన్నట్టు మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ అయితే చేయట్లేదు, ఒకసారి చేయండి ప్లీజ్.
Audio Jungle.